బాసర అఖిల భారత భక్త మార్కండే య పద్మశాలి అన్న సత్రంలో ఉదయం 11:30 గంటలకు సత్ర ధర్మకర్తల కార్యవర్గ సభ్యుల సమావేశం శ్రీ రాపోలు సుధాకర్ పద్మశాలి అధ్యక్షుల వారి అధ్యక్షతన సమావేశము జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీశైల సత్ర అధ్యక్షులు శ్రీ వర్గాల సూర్యనారాయణ పద్మశాలి గారు, భద్రాచలం సత్రం అధ్యక్షులు గోషికయాదగిరి పద్మశాలి గారు హాజరైనారు. సత్ర అధ్యక్షులు శ్రీ రాపోలు సుధాకర్ పద్మశాలి గారు ప్రసంగిస్తూ సంస్థ దినదినము అభివృద్ధి చెందుటకు సభ్యులందరూ సహకరించి పాలుపంచుకోగలరని కోరడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీశైల అధ్యక్షులు వర్గాల సూర్యనారాయణ గారు ప్రసంగిస్తూ సత్రాభివృద్ధి బాగుందని, అన్ని సత్రాలకు కేంద్ర బిందువుగా హైదరాబాదులో భవనం మనకు అందుబాటులో ఉంటుందని, దూర ప్రాంతాల వచ్చిన మన సభ్యులు వినియోగించుకోవచ్చని, నిర్మాణంలో ఉన్నటువంటి మూడంతస్తులను తొందరగా పూర్తి చేసి వచ్చే వసంత పంచమి వరకు పూర్తి చేసి ప్రారంభోత్సవం చేయాలని సూచించారు. ఈ సందర్భంగా హైదరాబాదులోని కొనుగోలు భవనం యొక్క డాక్యుమెంటును బాసర అధ్యక్షులకు శ్రీ వర్కల సూర్యనారాయణ గారు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ధర్మకర్తలు, కార్యవర్గ సభ్యులు అందరూ ముక్తకంఠంతో పనులను వేగవంతంగా పూర్తి చేయుటకు శ్రీశైల సత్ర అధ్యక్షులు తమ చేయూతనిచ్చి త్వరగా పూర్తి చేయుటకు తగు ఆర్థిక సాయం అందించాలని మరియు సత్రానికి అనుకొని ఉన్న ఖాళీ స్థలము కొనుగోలు చేయుటకు సహకరించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో భద్రాచలం వర్కింగ్ ప్రెసిడెంట్ ఏలే యాదయ్య గారు, బాసర వర్కింగ్ ప్రెసిడెంట్ గుజ్జ రాజేశ్వరి గారు, సత్ర ఉపాధ్యక్షులు కొక్కుల గంగాధర్, ఎనగంటి రాజమౌళి, ప్రధాన కార్యదర్శి కర్నాటి పాండు, గుజ్జేటి వెంకట నరసయ్య, కోశాధికారి గజం గురునాథం, కార్యదర్శులు లక్ష్మీనారాయణ, మొరసాయిలు, భోగ వెంకటనారాయణ, డెలివరీ గంగాధర్, మార్కండేయులు, నల్ల కనకయ్య, శ్యాంసుందర్ సాయిని, అమృతం సంగిశెట్టి నరసింహ, ధర్మపురి జయరాజ్, స్వర్గం మల్లేష్ ధర్మకర్తలు పాల్గొన్నారు.